హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
పట్టణంలో సిపిఎంఎల్ రూరల్ పార్టీ కార్యాలయంలో ఏదైతే ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ ముద్రించినటువంటి సార్వత్రిక సమ్మె సంబంధించినటువంటి, ఏదైతే ఈ నెల 9వ తారీఖున జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మె సంబంధించినటువంటి కరపత్రం రిలీజ్ చేయడం జరిగింది. ఏదైతే ప్రధానంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ 11 సంవత్సరాల కాలంలో ఏదైతే కార్మిక వర్గం మీద పూర్తిగా ఉక్కుపాదం మోపే పరిస్థితి కూడా చూసినాం. ఎందుకంటే కార్మిక చట్టాల మీద కూడా పూర్తిగా ఉక్కుపాదం మోపి కార్మికులకు తీవ్ర అన్యాయం చేసే పరిస్థితి కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం. అందులో భాగంగానే ఏదైతే 44 కార్మిక చట్టాలుంటే వాటి ఆ చట్టాలన్నీ రద్దుపరిచి ఏదైతే నాలుగు లేబర్ కోడ్లు తీసుకురావడం జరుగుతుంది, దాని స్థానంలో ఈ నాలుగు లేబర్ కోడ్లు కూడా పూర్తిగా కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా ఉన్నాయి, పెట్టుబడిదారు వర్గాలకు అనుకూలంగా ఉన్నాయి, బహుళజాతి కంపెనీలకు అనుకూలంగా ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా కార్మిక శ్రేయస్సు కానీ, కార్మిక హక్కులు కానీ, కార్మికుల యొక్క ప్రయోజనాలు కాపాడే విధంగా కూడా ఎక్కడ లేవనేది కూడా ఈ పొద్దు కార్మిక వర్గం అంతా ముక్తకంఠంతో ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. అయినా కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎక్కడ తగ్గకోకుండా ఈ 11 సంవత్సరాల కాలంలో కార్మిక వర్గానికి ఏ విధంగా నష్టం చేయాలని ఆలోచన చేసినాడేది కానీ, ఏ విధంగా కార్మిక వర్గానికి మంచి చేద్దామని ఆలోచన ఏ ఒక్కరు కూడా చేసిన పరిస్థితి కూడా లేదు. అందులో భాగంగానే ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ఈ రోజు ప్రైవేటీకరణ చేయడం అనేది జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి లక్షల మంది ఈ పొద్దు కూడా రోడ్డు పరిస్థితి కూడా ఉంది. వాళ్ళకు ఉద్యోగ భద్రత కూడా లేదు. ఎందుకంటే ఇప్పటికే పోస్టల్ కానీ, లేకపోతే టెలికాం రంగం కానీ, పౌర విమాన రంగం కానీ, లేకపోతే ఎల్ఐసిని కానీ పూర్తిగా ప్రైవేటీకరణ చేసే పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. బ్యాంకింగ్ రంగం కూడా పూర్తిగా ప్రైవేటీకరణ చేసే పరిస్థితి కూడా ఉంది. రక్షణ శాఖ, అదే విధమైనటువంటి బొగ్గు గనులు కానీ, లేకపోతే ఇస్రో కానీ, రక్షణ శాఖ కానీ, అనేక రంగాలను కూడా ఈ పొద్దు ప్రైవేటీకరణ చేయాలనేటువంటి లక్ష్యంతోనే నరేంద్ర మోడీ ప్రభుత్వం ముందుకెళ్లడం అనేది జరుగుతుంది. అందులో భాగంగానే వేల మందిని ఈ పొద్దు కూడా విఆర్ఎస్ స్కీమ్ కింద ఇచ్చేసేసి మొత్తం వాళ్ళందరినీ కూడా బయటికి పంపించే పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఇదే విధానాలు కాకోకుండా ఇంకా అనేక రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా ఏదైతే ఇంతకుముందు వరల్డ్ బ్యాంక్ ముద్దు బిడ్డ అని చెప్పి, ప్రపంచ బ్యాంక్ ముద్దు బిడ్డ అని చెప్పినటువంటి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో, ఆ వారు కూడా ఈ రోజు మొత్తం కార్పొరేట్ కంపెనీలకు అనుకూలమైనటువంటి పని విధానం తీసుకురావాలని చెప్పి 8 గంటల పని విధానం ఉంటే దాన్ని 10 గంటలకు పెంచడం అనేది చాలా దుర్మార్గం. ఎందుకంటే ఈ ఓట్లు వేయించుకొని మంచి చేస్తానని చెప్పి కార్మిక వర్గంతో అందరితో కూడా తిరిగి తిరిగి రాష్ట్రం అంతా తిరిగి అనేకమైనటువంటి బూటకపు వాగ్దానాలు ఇచ్చేసేసి కార్మిక వర్గానికి వంచన చేసే విధంగా ఈ మొత్తం మళ్ళా కూడా 8 గంటల పని విధానం కాకుండా 10 గంటలు పెంచడం అంటే ఏదైతే చంద్రబాబు నాయుడు యొక్క దివాలా కోరుతనానికి నిదర్శనం అని కూడా చెప్పడం జరుగుతుంది.
ఇంకా సంబంధించినటువంటి ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా రెగ్యులరైజేషన్ చేస్తానని చెప్పడం జరిగింది. స్కీమ్ వర్కర్లందరినీ కూడా రెగ్యులరైజేషన్ చేస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా మినిమం వేజ్ 26,000 రూపాయలు ఇస్తామని చెప్పి కూడా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మున్సిపల్ వర్కర్లందరూ కూడా సమ్మె చేస్తారని, 26,000 రూపాయలు శాలరీ రావాలి, మాతో ఎట్టి శాలరీ చేయించుకుంటారు, 15,000 రూపాయలు ఇచ్చేసి మా కుటుంబాల 15,000 రూపాయలతో ఎక్కడ కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి కూడా లేదని చెప్పి కూడా వాళ్ళ తీవ్రమైనటువంటి ఆవేదన కూడా చెప్పడం జరుగుతుంది. అయినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా దానికి సంబంధించినటువంటి స్పందించిన పరిస్థితి కూడా చూడడం మనం చూస్తున్నాం, స్పందించడం లేదని చెప్పి కార్మికుల యొక్క బాధలు కానీ వాళ్ళ యొక్క మాటలు కానీ అరణ్య రోదన కానీ ఈరోజు ప్రభుత్వాలు చూస్తున్నాయని కానీ ఎక్కడ కూడా స్పందించిన దాఖలాలు లేవు. అదేవిధంగా ఏదైతే మిగతా ఉన్నటువంటి ఏదైతే అసంఘటిత రంగం సంబంధించినటువంటి కార్మికులకి అందరికీ పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, లేకపోతే పెన్షన్ విధానాన్ని కూడా రావాలని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మోటార్ రవాణా రంగం సంబంధించినటువంటి కార్మికులకి అందరికీ కూడా సంక్షేమ బోర్డు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కోరడం జరుగుతుంది. ఇంకా సంబంధించినటువంటి ఏదైతే ఇంకా సంబంధించిన సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి కూడా మొత్తం సుప్రీంకోర్టు దిక్కు చెప్తానే కూడా కనీసమైనటువంటి ఆ దిశగా కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కూడా పయనించిన పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఈ విధంగా అదే విధంగా స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేసి మళ్ళా రైతాంగానికి సంబంధించినటువంటిది ఒక రకంగా వాళ్ళతో మోసం చేసే పద్ధతిలో వాళ్ళతో విద్యుత్ ఛార్జీలు కట్టించుకునే విధంగా ఈ పొద్దు స్మార్ట్ మీటర్లను ప్రవేశపెట్టి కార్పొరేట్ కంపెనీలకు వేల కోట్ల రూపాయలు దోసే పరిస్థితి కూడా ఈ పొద్దు మనం చూస్తున్నాం. కాబట్టి ఈ విధానాలకు అన్నిటికీ కూడా వ్యతిరేకంగా జూలై 9వ తారీఖున జరగబోతున్నటువంటి సార్వత్రిక సమ్మె దేశవ్యాప్తంగా కూడా జరుగుతుంది. ఈ సమ్మెలో మొత్తం రోడ్ల మీదకి మొత్తం కోట్ల మంది సంఘటిత అసంఘటిత కార్మికులు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి తమ నిరసన తెలిపే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతంలో చేయడంలో భాగంగానే ఈ రోజు కరపత్రాన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి రేపు జూలై 9వ తారీఖున జరగబో సమ్మెలో కూడా ఏదైతే రోడ్ల మీదకి వచ్చి తమ సంబంధించినటువంటి ఏదైతే జరుగుతున్నటువంటి నష్టాలు జరుగుతున్నాయో, ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలిగిస్తుంది రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏ విధమైనటువంటి కార్మికులకు ద్రోహం ఏ విధంగా చేస్తారో దాని మీద కూడా పూర్తిగా నిరసన తెలిపే పరిస్థితి ఉందని చెప్పి ఈ ప్రభుత్వాలు ఈ విధానాలన్నింటినీ ఉపసంహరించుకుంటూ ఏదైతే కార్మిక వర్గం ఏదైతే డిమాండ్ వ్యక్తం చేస్తుందో ఆ డిమాండ్లను కూడా పరిష్కరించే విధంగా కూడా ముందుకెళ్లాలని చెప్పి కోరుతూ, లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హెచ్చరిస్తున్నాం.